వై.వి.రమణారెడ్డి మెమోరియల్ ఆధ్వర్యంలో ఇండియన్ ఓపెన్ చెస్ టోర్నమెంట్. నెల్లూరు నగరం కేపీఆర్ మండపంలో వైవి రమణారెడ్డి మూడవ మెమోరియల్ ఇండియన్ ఓపెన్ చెస్ టోర్నమెంట్ను నిర్వహించారు. ఈ చెస్ టోర్నమెంట్ ప్రారంభానికి ముఖ్య అతిథులుగా radiation professional MD doctor Umamaheshwar Reddy, high court lawyer Srihari, Varadhi foundation chairman Ranganath, secretary Srinivasulu పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ,
ఆంధ్రప్రదేశ్ చెస్ అసోసియేషన్ రాష్ట్ర సెక్రటరీ. ఈరోజు నెల్లూరు జిల్లాలో All India Open Chess Tournament conduct చేస్తున్నాము. దీనికి దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల నుంచి దాదాపు 500 మంది క్రీడాకారులు పాల్గొన్నారు. వీరితో పాటు క్రీడాకారుల పేరెంట్స్, కోచెస్, ఆర్బిటర్స్, వివిధ జిల్లాలకు సంబంధించిన చెస్ అఫీషియల్స్ అందరూ కలిపి దాదాపుగా 1000 మంది దాకా ఈ టోర్నమెంట్ విచ్చేసినారు. గత 3 సంవత్సరాల నుంచి వైవీఆర్ మెమోరియల్ టోర్నమెంట్తో ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాము. ప్రతి ఏడాది కూడా గత ఏడాది కంటే టోర్నమెంట్ హైయెస్ట్ సక్సెస్ అవుతుంది. ఇంత సక్సెస్ కావడానికి కారణం సహకరించిన అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ టోర్నమెంట్ 7 రోజులు జరుగుతుంది. ఈ పోటీల్లో గెలుపొందిన విజేతలకు 2,25,000 రూపాయలు క్యాష్ బహుమతి, అదేవిధంగా వివిధ కేటగిరీలో ప్రతిభ చూపిన చిన్నారులకు కూడా బహుమతులు ఉన్నాయి. అదేవిధంగా పిల్లల్లో ప్రత్యేక ప్రతిభ చూపిన వాళ్ళు కూడా వివిధ సైకిళ్ళు కూడా బహుకరించడం జరుగుతుంది. ఈ పోటీల్లో విచ్చేసిన క్రీడాకారులకి ఉచిత భోజనం మరియు వసతి సౌకర్యాలు కూడా నిర్వాహకులు కల్పించడం జరిగింది. ఈ పోటీలు నెల్లూరులో నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే, రాష్ట్రములో నెల్లూరు జిల్లాని చెస్ వేదికగా ఉండాలన్న ఉద్దేశంతో గత 20 సంవత్సరాలుగా నెల్లూరు జిల్లా చెస్ అసోసియేషన్ వివిధ టోర్నమెంట్ నిర్వహిస్తుంది. దానిలో భాగంగానే ఈ ఓపెన్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. ఈ ఓపెన్ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చిన్న పెద్ద, వయసు భేదం, జెండర్ తేడా ఇవేమి లేకుండా ఎవరైనా ఆడుకోవచ్చు. వాళ్ళకున్న క్రీడా ప్రతిభను వెలికి తీయడానికి ఉద్దేశంతోనే ఈ పోటీలు నిర్విఘ్నంగా మేము నిర్వహిస్తున్నాం. ఇందుకు సహకరించిన అందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు వైవి రమణారెడ్డి గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారికి మా యొక్క నివాళులు అర్పిస్తున్నాం. నా పేరు ఆర్కా శ్రీనివాసులు, వారధి ఫౌండేషన్ సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు ఈ చెస్ కాంపిటీషన్ జరుగుతూ ఉంది. అందరికీ ఆల్ the best చెప్తూ, అదేవిధంగా మా వారధి ఫౌండేషన్ తరఫున లక్ష మొక్కల లక్ష్య సాధనలో భాగంగా ప్రతి ఒక్క పిల్లలకు ఒక మొక్కలు ఇవ్వడం జరుగుతుంది.
ఫౌండేషన్ చైర్మన్ని. ఈరోజు ఆల్ ఇండియా చెస్ టోర్నమెంట్స్ అని మన నెల్లూరులో ఈ ఆర్గనైజర్స్ కండక్ట్ చేయడం చాలా గొప్ప అవకాశం ఇది. స్టేట్ లెవెల్లో మన స్టేట్ మొత్తం నుంచి అందరు ప్లేయర్స్ ఇక్కడికి రావడము, అందరితో 1000 మంది ప్లేయర్స్తో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేయడము, అందులో పిల్లలకి చెస్ ఎంత ముఖ్యమో మనందరికీ తెలుసు. అదేవిధంగా చెస్తో పాటు పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు కూడా అంతే ముఖ్యమని పిల్లలకి అందరికీ మొక్కలు అందజేయాలా అనే సంకల్పంతో మన ఆర్గనైజర్స్ కావాలని చెప్తే మా వారధి ఫౌండేషన్ తరఫున ఈ టోటల్ గ్రాంట్స్ మేమే డొనేట్ చేసి ఈరోజు పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. అంటే ప్రతి ఒక్కరి పిల్లల్లో ఈ మొక్కలు పెంచడం అనే అవగాహన తీసుకురావాలన్నదే మా సంకల్పము. కాబట్టి ఈరోజు
Players will have total round seven rounds.